హాయ్, అందరికీ నమస్కారం. మొత్తం మీద పుష్ప టూ మీద చిరుజల్లులు కురిసినట్టుగా అనిపిస్తోంది. తాజాగా మెగా బ్రదర్ nagababu గారు చేసిన ట్వీట్ చూస్తే ఎస్, వివాదానికి ఇక తెరపడినట్టేనా అనిపిస్తోంది. ఎందుకంటే గత వారం పది రోజులుగా పుష్ప ఎంత రేజ్ అవుతుందో ఆయనకి నెగటివ్ ఫోర్స్ కూడా అంతే రేజ్ అవుతుంది. కేవలం ఒక మెగా అభిమానే కాదు, మెగా అభిమానులకు తోడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, ప్రభాస్ అభిమానులు, మహేష్ అభిమానులు అందరూ ఏకతాటి మీదకు వచ్చి allu arjun సినిమాని బాయ్కాట్ చేయాలని, allu arjun సినిమాను చూడకూడదని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున వార్ నడుస్తోంది. ఒక దశలో అయితే ఫ్యాన్ వార్ కాస్త పోస్టర్ వార్గా మారింది. ఏం పీకలేరు బ్రదర్ అన్నారు allu arjun గారి ఫ్యాన్స్. ఇంకా చెప్పాలంటే ఆయన బౌన్సర్లు చెన్నైలో జరిగిన ఫంక్షన్లో ఆ రకమైన ప్లకార్డు ప్రదర్శించారు. సో పీకేని హైలైట్ చేస్తూ దానికి ఇటువైపు నుంచి కూడా అంతే గట్టిగా రిటార్ట్ వచ్చిందని చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ అభిమానులు దానికి పోటీగా సింహాలు పులులు తిరిగే అడవిలో నక్కకు చోటు లేదు అంటూ ఏఏని హైలైట్ చేస్తూ మరొక పోస్టర్ రిలీజ్ చేశారు. ఏదేమైనా తారాస్థాయికి చేరుకుంది. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఎవరి సినిమాలు వాళ్ళు చూడండి, మంచి సమాజం కోసం ప్రయత్నించండి అని చెబుతూ ఉంటే, మరోవైపు allu arjun రాజేసిన మంట రోజు రోజుకు రావణ కాష్టల్లా రగులుతోంది అని చెప్పాలి. allu arjun గారు మొదటి నుంచి కూడా తన బ్రాండ్ని పెంచుకునేందుకు ప్రయత్నం చేయడంలో తప్పు లేదు. కానీ ఆ బ్రాండ్ని పెంచుకోవటంలో మూలాలు మర్చిపోయి మాట్లాడడమే ప్రధానంగా సమస్యకు కారణమని చెప్పాలి. ఆ తర్వాత ఆయన ఇటువైపు నంద్యాలలో వెళ్ళి ప్రచారం చేయటం దగ్గర నుంచి తగ్గేదేలా అని చెప్పటం, అభిమానులను చూసి హీరో అయ్యానని చెప్పడం, నాకు నచ్చితే చేస్తానని చెప్పడం, ప్రతిదీ ఆజ్యం పోస్తూ వచ్చారు allu arjun గారు. అయినా మెగా అభిమానులు సంయమనం పాటించాలి అంటూ మెగా బ్రదర్ nagababu గారు చేసిన ట్వీట్ చాలా గొప్ప సహృదయాన్ని చాటింది అని చెప్పాలి. అసలు nagababu గారు ఏం చెప్పారు, పుష్ప టూ సినిమాకు సంబంధించి ఆయన ఏం మాట్లాడారని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఆయన చెప్పింది ఏంటంటే, ఇరవై నాలుగు క్రాఫ్ట్లలో కష్టంతో, ఇరవై నాలుగు క్రాఫ్ట్ల కష్టంతో, వందల మంది టెక్నీషియన్ల శ్రమతో, వేల మందికి ఉపాధి కలిగించి కోట్ల మందిని అలరించేదే సినిమా. ప్రతి సినిమా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందరినీ అలరించే సినిమాని సినిమాలనే సినిమాలాగే ఆదరించాలని ప్రతి మెగా అభిమానిని మరియు ప్రతి సినీ అభిమానిని కోరుకుంటున్నాను. అంటే ఇందులో పుష్ప అన్న పేరు ఆయన మెన్షన్ చేయకపోయినా జరుగుతున్న రభసను చూసి చెలించి ఇది కరెక్ట్ కాదు, సినిమా ఇండస్ట్రీకి పరిణామాలు మంచివి కావు అన్న ఉద్దేశంతో ఈ ట్వీట్ చేయటం జరిగింది.
నిన్నటి నుంచి కూడా మెగా నుంచి, కాంపౌండ్ నుంచి ఏదైనా ఒక పాజిటివ్ కామెంట్ రాకపోతుందా, సినిమా నిలబడకపోతుందా అన్న ఆతృత నిర్మాతల్లో కనిపించింది. ఎలాగైనా చిరంజీవి గారి ఫ్యామిలీకి ఈ సినిమాను చూపించాలన్న తపన సినిమా నిర్మాతల్లో కనిపించింది. మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఒక రకమైన నెగటివిటీ స్ప్రెడ్ అయిపోయింది. సో సినిమాని సినిమాలా చూసేవాళ్ళు, సినిమా అభిమానులు, allu arjun అభిమానులు మాత్రమే టికెట్లు కొంటున్నారు తప్ప సాధారణమైన వాళ్ళు, ఇతర అభిమానులు సినిమా టికెట్లు కొన్నట్టుగా లేదు. ఎందుకంటే నేను ఒక వీడియో చేశాను, పాన్ ఇండియా సినిమాగా వస్తున్న దీన్ని చాలా చోట్ల మీకు హైదరాబాద్లో కాస్త మంచిగానే రిజల్ట్ ఉంది, బాగానే దాదాపు ఎయిటీ పర్సెంట్ ఫిల్ అయింది. మిగతా చోట్ల బెంగళూరు తీసుకోండి, ఢిల్లీ తీసుకోండి, ముంబై తీసుకోండి, లక్నో తీసుకోండి, పాట్నా తీసుకోండి, అహ్మదాబాద్ తీసుకోండి, కొచ్చి తీసుకోండి, అన్ని చోట్ల కూడా చాలా పేలవమైన టికెట్ల అమ్మకాలు ఉన్నాయి. దీంతో నిర్మాతల్లో టెన్షన్ కూడా పెరిగిపోయింది. ఏదేమైనా ఎవరు అవునన్నా కాదన్నా మెగా ఫ్యామిలీ హుందాతనానికి ప్రతీక. బహుశా సినిమాని అమితంగా ప్రేమించే తత్వం కావచ్చు, అజాత శత్రువుగా ఉండగలిగే గుణం కావచ్చు, అపకారికి కూడా ఉపకారం చేయగలిగిన సహృదయం కావచ్చు. సినిమా పరిశ్రమ బాగుండాలి, బాగుంటేనే కొన్ని వేల మంది, లక్షల మంది జీవితాలు బాగుంటాయి అన్న ఒక మంచి మనసు కావచ్చు. వెరసి ఇవాళ nagababu గారి నుంచి ఒక మంచి ట్వీట్ రావడం జరిగింది అని చెప్పాలి. ఇందులో పుష్పాన్ని చెప్పక్కర్లేదు. ఇవాళ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ప్రతి మెగా అభిమానిని సినిమా హిట్ కావాలని ప్రయత్నం చేయండి తప్ప సినిమాను తుంచే ప్రయత్నం చేయొద్దు అని చెప్పేసి ఆయన చాలా హుందాగా nagababu గారు చెప్పారు. సహజంగా nagababu గారి కామెంట్లు ఎలా ఉంటాయి మనకు తెలుసు, ఊచకోత ఊచకోత ఉంటాయి. కానీ వాటికి ఆయన తత్వానికి భిన్నంగా ఇవాళ ఆయన చాలా హుందాగా, చాలా పద్ధతిగా, చాలా కంట్రోల్డ్గా ఆయన మెసేజ్ పెట్టినట్టుగా నాకు అనిపించింది. ఏదేమైనా ఇందులో స్వయంకృతాపరాధం, allu arjun గారి స్వయంకృతాపరాధం అని చెప్పచ్చు. మొదటి నుంచి కూడా ఆయన ఆది ఆయనే, ఆజ్యము ఆయనే, అంతం కూడా చేయాల్సింది ఆయనే. కానీ ఇవాళ సహృదయతోటి nagababu గారు ట్వీట్ పెట్టారు. మరి ఇక్కడితో ఆగుతుందా? మెగా అభిమానులు తమ కోపాన్ని తగ్గించుకొని శాంతపడతారా? సినిమాని సినిమాలాగా ఆదరిస్తారా, చూస్తారా అనేది మనం వేచి చూడాలి. బహుశా nagababu గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, చిరంజీవి గారైనా అది ఒక్కలే, ఒకే మాట ఒకే బాట. రాముడికి తమ్ముళ్ళు ఎలాగో చిరంజీవి గారికి nagababu, అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే అదే రకమైన ఆ ప్రేమ అభిమానాలు వాళ్ళలో కనపడతాయి. nagababu గారు చెప్పినా చిరంజీవి గారు చెప్పినట్టే. కాబట్టి మెగా అభిమానులు శాంతించాల్సిన అవసరము ఉన్నది. ఆ ట్వీట్ని గౌరవించి శాంతించండి. ఇకపోతే చిరంజీవి గారు ఇందులో ఏమైనా ఈ రకమైన ట్వీట్ చేయడం వల్ల కానీ, చిరంజీవి గారు ఏదైనా ఇలాంటి, ఆయన కొత్త ఏం కాదు, ఇలాంటివన్నీ ఎంతోమందిని చూశారు ఆయన కెరీర్లో.
ఎన్టీఆర్ మొదలుకొని ఏఎన్ఆర్, ఆ తర్వాత కృష్ణ, శోభన్ బాబు, ఆ తర్వాత కృష్ణరాజు గారు, ఆ తర్వాత బాలకృష్ణ వరకు అందరు కూడా అందరితో ఆయన ఆ పోటీని ఎదుర్కొన్న వ్యక్తే కదా. ఒక దశలో అంటే ఎన్టీఆర్ గారు సీనియర్ అయిపోయారు, ఏఎన్ఆర్ గారు సీనియర్ అయిపోయారు, కానీ బట్ కృష్ణ గారి నుంచి ఆయనకు పోటీ మొదలైందని చెప్పాలి. ఎన్ని పోటీలున్నా, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులున్నా, సిచ్యువేషన్స్ అనువుగాని చోట అధికుల మనరాదు అన్న పరిస్థితులు ఎదురైనా కానీ చాలా హంబులుగా తన పని తాను చేసుకెళ్ళి ఇవాళ కేవలం ఆయన పని మాత్రమే మాట్లాడింది తప్ప ఆయన మాట్లాడలేదు. అందుకే ఆయన ఇవాళ మెగాస్టార్గా ఎదిగారు, శిఖరాగ్రానికి చేరుకున్నారు. ఇవాళ ఇండస్ట్రీలో పని కాదు నోరు మాట్లాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏదో ఒక రోజు పతనం అవ్వటం ఖాయం. కానీ మెగాస్టార్ గారు తన పని మాత్రమే మాట్లాడాలి, నేను కాదు అని భావించేవారు. కాబట్టి ఎంతోమందిని దాటుకుంటూ ఈ స్థాయికి వచ్చి పద్మ విభూషణుడయ్యాడు. రేపు ఆయన భారతరత్న అవబోతున్నాడు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ ట్వీట్ని గౌరవించి మెగా అభిమానులందరూ శాంతించి సో సినిమాని సినిమాలాగా ఆదరించాల్సిన అవసరం ఉంది.